Lovely terrace గార్డెన్కి స్వాగతం అండి. ఈరోజు మన టెర్రస్ మీద ఉన్న తొట్లల్లో నుండి కొన్ని కూరగాయలు తెంపుదామండి. తోటకూర, తర్వాత లాంగ్ బీన్స్ ఉన్నాయి. లాంగ్ బీన్స్ లాంగ్ బీన్స్ అయినాయండి చాలానే, తెంపేద్దాం. కత్తెరతో చేస్తే బెటర్. గుత్తులు గుత్తులు బాగా వస్తున్నాయండి ఈసారి లాంగ్ బీన్స్. తెంపిన తర్వాత చూపిస్తానండి. తోటకూర ఉందండి, తోటకూర కూడా అక్కడక్కడ తోటలల్లో ఉంది, తెంపుదాం. ప్రత్యేకంగా వేయలేదు, అవే వచ్చినాయి, మొలిసినాయి, అవే వస్తుంటుంది. తెల్ల గలిజేరు కూడా ఉందండి ఇక్కడ, తెంపేద్దాము.
తెల్ల గల్జేరు పునర్నవ, తెల్ల గల్జేరును పునర్నవ అని కూడా అంటారు. చాలానే ఉందండి. మొత్తం తెంపినాక చూపిస్తా. రెండు మూడు వంకాయలు ఉన్నాయండి, వంకాయలు తెంపుదాం. వంకాయ తోట ఫుల్ పూత ఉంది. తర్వాత తెంపుదామండి కొన్ని. శామగడ్డ ఆకు కూడా తెంపుతామండి. శామగడ్డ ఆకు పెద్దగా అయిపోయింది, దీంతో కూడా వండుతారట, చూద్దాం.
ఇదైతే ముదిరిపోయింది, లేతే చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి అండి తెంపుదాం. శామగడ్డలు అయినట్టున్నాయి, హార్వెస్ట్ చేయాలి. ఈరోజు మా టెర్రస్ మీదకి వెళ్ళి తెంపిన టెర్రస్ గార్డెన్ నుండి వచ్చిన కూరగాయలండి. కొన్ని పండుమిర్చి, ఒక అంజీరు, తర్వాత ఒక చిన్న నిమ్మకాయ, కొన్ని టమాటాలు, శామ ఆకు అండి, శామ ఆకు కూడా కూర చేద్దామని, తర్వాత తెల్ల గలిజేరు, తర్వాత తోటకూర ఈరోజు వచ్చి తెంపినాయండి. తొట్లలోనే ఇంత చక్కగా పండించవచ్చు మనం. అన్ని రకాలుగా కూడా కూరగాయలు, పండ్లు అన్నీ పండొచ్చు పండించవచ్చండి తోటలలోనే. Thank you for watching అండి. బాయ్.